నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం.
నాణ్యమైన విద్యుత్ సరఫరా పంటల సాగుకు అనుకూలిస్తుంది. విద్యుత్ కోతలతో భయపడుతున్న రైతులు వరి సాగంటేనే వెనుకడుగేసేవారు. ఇలాంటి పరిస్థితుల్లో మూడు నెలల క్రితం రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు పాలన పగ్గాలు చేపట్టడంతో రైతులకు నాణ్యమైన విద్యుత్ సరఫరాపై దృష్టి సారించారు. ఇందుకు అనుగుణంగా విద్యుత్ శాఖ అధికారులు చర్యలు చేపట్టడంతో రైతులకు పగటిపూట నాణ్యమైన విద్యుత్ సరఫరా అవుతుంది. చిత్తూరు జిల్లా సదుం మండలం తాటిగుంటపాలెం పంచాయతీ పరిధిలో రైతులు విస్తృతంగా వరి సాగును చేపట్టారు. ఈ ప్రాంతంలో రైతులు బోర్లపై ఆధారపడి వ్యవసాయం చేస్తుంటారు. దీంతో విద్యుత్ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకపోవడంతో వరి పంటను ఎక్కువ మంది రైతులు సాగు చేశారు. తాటిగుంటపాలెంలో విద్యుత్ సబ్స్టేషన్ ఉండటం, ఉన్నతాధికారులు సూచనలతో డ్యూటీ ఆపరేటర్లు నిత్య పర్యవేక్షణతో పగటిపూట విద్యుత్ సరఫరా సక్రమంగా సరఫరా అవ్వటం, పంటలు పచ్చదనంతో ఉండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.